భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు అద్భుతమైన గెలుపును సాధించి సెమీఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఇక భారత్తో ఎవరు ఫైనల్స్ ఆడతారా అనే టెన్షన్లో ఉన్న భారత జట్టు అభిమానులందరికీ కూడా నిన్న సౌత్ ఆఫ్రికా అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు అద్భుతమైన విజయం సాధించి ఫైనల్స్లోకి అడుగుపెట్టేసింది. మరొక వైపు సౌత్ ఆఫ్రికా జట్టు వచ్చి ఉంటే భారత జట్టుకు కలిసి వచ్చే అంశాలు ఎక్కువగా ఉంటుండేవి. అయితే ఇక సౌత్ ఆఫ్రికా జట్టు బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ పూర్తిగా విఫలమైపోయింది. ఇక ఆ తర్వాత అంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఓడిపోయిన తర్వాత ఆ జట్టు కెప్టెన్ తెంబా బావుమా మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. మేము అన్ని విధాలుగా కూడా విఫలమవ్వటం వల్లే ఫైనల్స్లోకి అడుగు పెట్టలేకపోయాం. మొదటగా వాళ్ళ బ్యాటింగ్ను మేము నిలువరించలేకపోయాం. అది మేము చేసిన అతిపెద్ద తప్పు. రచిన్ రవీంద్ర అలాగే కేన్ విలియమ్సన్ ఇద్దరిని ఆపడంలో కానీ వాళ్ళ వికెట్ తీయడంలో కానీ మేము విఫలమయ్యాం. దాంతో బౌలింగ్ యూనిట్ అంతా కూడా విఫలమైనట్టే. ఆ తర్వాత కనీసం బ్యాటింగ్లో అయినా రాణిస్తామని అనుకున్నాను, కానీ అది కూడా మా వల్ల కాకపోయింది. అయితే నిజానికి నిన్న మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు గెలవడం అనేది అనివార్యం. ఇక భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య 9వ తారీఖు ఏదైతే మ్యాచ్ జరగబోతోందో నా అంచనా ప్రకారం ఏంటంటే భారత్ అలాగే న్యూజిలాండ్ జట్లు ఇద్దరికీ కూడా సమానమైన గెలిచే అవకాశాలు ఉన్నాయి. కానీ భారత జట్టుకి అన్ని విధాలా కూడా ఎక్కడా కూడా లోటుపాట్లు లేవు. నిజానికి మేము అంటే సౌత్ ఆఫ్రికా జట్టు భారత జట్టుతో ఆడలేదు, కానీ న్యూజిలాండ్ జట్టు ఆల్రెడీ భారత్తో ఆడి ఓడిపోయింది. న్యూజిలాండ్ జట్టు ఎంత అద్భుతమైన బలమైన జట్టు, భారత జట్టు అంతకన్నా కొంచెం ఎక్కువనే చెప్పాలి. దాంతో నాకైతే భారత జట్టు గెలుస్తుందని అనిపిస్తోంది. అయితే నా హాట్ ఫేవరెట్ ఆటగాళ్ళు కూడా భారత జట్టులోనే ఉన్నారు. విరాట్ కోహ్లీ లాంటి ఒక సూపర్ డూపర్ ఆటగాడు ఉన్నాడు. అలాగే న్యూజిలాండ్ జట్టులో కూడా కేన్ విలియమ్సన్ ఉన్నాడు. కాకపోతే ఇద్దరికి గెలిచే అవకాశాలు సరిసమానంగా ఉన్నప్పటికీ భారత జట్టుకి కొద్దిగా ఎక్కువ అడ్వాంటేజ్ ఉందేమో అని అనిపిస్తోంది అంటూ పేర్కొన్నాడు.